ముందు ఇద్దరము మూడున్నర కిలోల చేపలు తెచ్చాడు.
Cheers. చూడండి పుర్రె బొమ్మ, అంటే వాటర్ తెల్లగా కనపడదేమో, కనిపిస్తుందా? ఇది ఎంతలే, వంద రూపాయలే, మస్తు ఉంది. కానీ
తనకి అది గ్లాసు, నాకు ఇది. ఈరోజు సండే కదా, సండే అంటే ఈరోజు అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి పొద్దున్నే టిఫిన్కి మల్టీగ్రెయిన్ దోశ వేస్తున్నాను. అంటే పప్పులన్నీ కలిపి పెసరపప్పు, కందిపప్పు, మినపప్పు, బియ్యం అన్నీ కలిపి ఇదిగోండి ఇట్లా,
ఏ పప్పులుంటే ఆ పప్పులు అన్నీ వేసేసింది.
ఇదిగోండి ఇట్లా పిండి రెడీ చేశాను.
దోశ రా దోశ ఎలాగైనా రాని కానీ ముందైతే ట్రై చేస్తుంది.
ఎస్, అంటే హెల్దీ పద్దాకలా బియ్యము మినపప్పు దోశ కదా పద్దాకలు తినేది.
పెసరపప్పు వేసింది రాత్రి.
పెసరపప్పు, కందిపప్పు, మినపప్పు, బియ్యం, మెంతులు
ఫస్ట్ పెసరట్టు వేద్దామని చెప్పి పోసింది. తర్వాత కందిపప్పు ఇవన్నీ కనపడినాయి కదా, కందిపప్పు, పచ్చిపప్పు, మినప్పప్పు ఏది ఉంటే అది మొత్తం నూకింది అందులో. ఇప్పుడు దోశ దోశ ఎట్లా దోశ ఎట్లా వస్తుందో చూద్దాం.
చూద్దాం ఒకసారి టేస్ట్ చూద్దాం.
ఇక ఇక్కడ ఏం చట్నీకి రెడీ చేసాము. ఏంటి దోశలు చట్నీ విత్ ఇంకా అంతేలే, అన్నీ కలిపి నలపడమేనంట. అయిపోయింది ఇక మిక్సీకి వేయడం. నెక్స్ట్ ఇక దోశలు అంటే చట్నీ కదా ఇప్పుడు వేసింది, చట్నీ అయితే రెడీ. అరే బాక్ నువ్వు నిన్ను చూపిస్తా, యూట్యూబ్ మామ కొడుతున్నాడు మమ్మల్ని, వీడియోలో చూపించకూడదు బుడ్డమ్మాయి నేను కొడుతున్నాడు యూట్యూబ్ వాడు. తిరగమాతకి
మాతకే కాదు పెట్టేశా.
అంతే, మాతకి అంట పెట్టేసామంట. తిరగమా తిరగమాత పెట్టేసినావు.
కొంచెం తిప్పు.
ఇప్పుడు ఈ చట్నీ అందులో వేయటం అంతేగా.
ఎస్, నో తిరుమాత is దీంట్లో here is అదాపు.
ఓహో అరవకు.
ఏం లేదు మా బుడ్డమ్మాయికల్లా. మీరందరూ అనుకుంటారు ఎందుకు ఆ పిల్లని అట్లా ఏడిపిస్తారో పద్దాకలా అని అనుకుంటారు. ఏం లేదు, ఇరవై నాలుగు గంటలు ఎత్తుకొని కూర్చోమనేది. ఎత్తుకొని కూర్చుంటే పనులు ఎట్లా అవుతాయి చెప్పండి. నీ గురించి కాదు నానా, నాకు ఇలా పలుసుగా ఉంటేనే ఇష్టం చట్నీ. నీకు?
ఎండకి ఏం కనపడతలే ఆడ, పలసగుంటేనే మంచిగా ఉంటుంది. కానీ ఇక్కడైతే రెడీ చేసాం బుడ్డమని.
ఫస్ట్ దోశ వేసి చూద్దాం.
అదిగోండి చూడటానికైతే పర్లే, బాగానే పడింది పిండి. అదిగోండి మొన్న బ్యాటరీలు వేసినా కదా, నొక్కుకుంటుంది.
చింతలి రా నాన్న ఇట్రా, దోశ ఎద్దురా. మార్చుకుంటుంది ఆపిల్లే. తీసి చూద్దాం ఎలా వస్తుందో.
ఓకే, ఓ ఫస్ట్ది బాగా వచ్చింది, ఇంకా నెక్స్ట్ కూడా మంచిగా వస్తాయి అయితే కదా. శబాష్. సరే, తిన్నాక టేస్ట్ కూడా చూద్దాం.
టేస్ట్ టేస్ట్ తెలియాలి.
ఇప్పుడైతే ఒకటైతుంది. ఇప్పటిదాకా తిరిగి తిరిగి ఎండలో అవి అయితే పట్టుకొచ్చిన.
మా ఆయనకి అంత కరువు అనమాట. ఏది కళ్ళకి కొంచెం కొంచెం ఉంటే సరిపోదు, ఇంత ఇంత కనపడాలన్నమాట. ముందు ఇద్దరము మూడున్నర కిలోల చేపలు తెచ్చాడు. ఏం చెప్పాలి,
అంటే మేమే ఈడ ఆడతామంట.
ఇద్దరం ఉన్న ఇద్దరు మనుషులకి ఇన్ని ఇన్ని చేపలు తెచ్చాడు. అదేమంటే మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టు, రోజుకు రెండు ముక్కలు కాడ ఫ్రై చేసుకోవచ్చు అని చెబుతున్నాడు.
అంతే మరి. ముందు నాకు మంచినీళ్ళు అవుతున్నాయి, ఆగండి. ఫ్రిడ్జ్లో నీళ్ళు కాకపోతే ఒక పావు గంట ఇరవై నిమిషాలు పెడితే చాలు, మనకి కుండలో నీళ్ళు ఏ విధంగా ఉంటే అలా ఉన్నాయి. అసలు ఇవి తాగుతుంటే ఉంది నా సామి రంగా,
కోసం కడుక్కోవడమే కానీ అసలు ఏం ఉండదు, నీట్గా వాళ్ళే చేసిస్తారు. ఉంటే ఆకలి చూడండి ఒకసారి
మొత్తం చుట్టుకుంటా ఆడుకుంటా ఉంటా.
చూపిస్తాను రండి.
ఓ
పులుసు అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను అనమాట. ముక్కలు తీసి పక్కన పెట్టేసి ఆయిల్ పెట్టాను.
ఏ ఆ పీసులు ఇవి ఇగో. ఇవేంటంటే మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం జరిగింది. వీటిని మనం ఫేస్ మీద కళ్ళ మీద పెట్టుకుంటే చల్లగా ఉంటుందని. విపరీతంగా ఉంది బయట అయితే ఎండ.
ఇప్పుడు దీన్ని వేసేద్దాం.
నూనె వేడి ఎక్కలు అవసరం లేదా.
అయ్యింది అయ్యింది, దూరంగా ఉండు.
చెయ్యా
ఎయ్యి ఖాళీ ఉందిగా. బా బంగారం బంగారం లాగా ఉంది చూస్తానికి కూడా. అది సంగతి.
ఇదిగోండి, ఊరికే అలా ఊరిని డెకరేషన్ చేశాను మా ఆయనకి ఇవ్వడానికని. చూద్దాం ఎలా రియాక్ట్ అవుతాడా. ఇవే అయిపోయినాయి, మొత్తం డెకరేషన్ చేసినాక చూపిస్తా.